ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీ పరిస్థితుల్ని ఎక్కువ కాలం చూస్తూనే ఉంటే సమస్యల్లో ఉన్నట్లే. <laughs> మిమ్మల్ని మీరు ఎక్కువసేపు చూసుకున్న సమస్యల్లో పడ్డట్లే. మిమ్మల్ని మీరు ఎక్కువసేపు చూసుకున్న సమస్యల్లో పడ్డట్లే. వాటన్నిటికీ దూరంగా ఉంటే యేసు వైపు ఆకర్షితులవుతారు. ఆయనే మన విశ్వాసానికి రచయిత, ముగింపుకర్త. నిన్న రాత్రి ఏం చేస్తానో నాకే తెలియదు, అయితే దేవునికి తెలుసు. నేను అడుగు బయటికేస్తే దేవుడు చూపించాడు. ఆ విధంగానే గత 35 ఏళ్ళు నా జీవితాన్ని జీవించాను. మీరు అలానే చేయగలరు. చూడండి, జాయిస్ మేయర్లా ఉంటే ఎలా ఉంటానో ఆశ్చర్యంగా ఉంది. వేరుగా ఏమీ ఫీల్ అవ్వరు. ఒకవేళ సూజీ జోన్స్ అయినా లేక జాన్ బ్రౌన్ లేదా వేరే ఎవరైనా సరే. మనం ప్రజలం అంతే. మీలాగానే దేవుడు మనల్ని యూజ్ చేస్తాడు. అలానే ఆయన మీకు చేస్తాడు. నిరీక్షించడానికి ఏ కారణము లేకున్నాను విశ్వాసంతో నిరీక్షించాడు. అబ్రహాం తన పరిస్థితులను పట్టించుకున్నాడు, వాటిని చూశాడు. అతను ఎంత వృద్ధుడో తెలుసు, శారయికి ఎంత వయసో తెలుసు, అతనికి తెలుసు దేవుడు చెప్పేదెంత అసాధ్యమో. కానీ బహుశా అతడు దేవుడు గతంలో చేసిన కొన్ని అద్భుతాలను గుర్తుకు తెచ్చుకున్నాడు. బహుశా అబ్రహాము మనందరిలానే నిర్ణయించుకున్నాడు, అతడు నిరీక్షణ ఖైదీ కాబోతున్నాడని. నేనే నా నిరీక్షణ హాస్యాస్పదంగా ఉంది. నాకు అనవసరం, ఒకవేళ నిరీక్షించడంలో ఏ అర్థం లేకున్నా నిరీక్షిస్తాను. నేను నమ్ముతాను, విశ్వసిస్తాను, దేవుని వాగ్దానంతో బయటకు అడుగు వేస్తాను. మీకు ఐడియా కూడా లేదు ఏం చేయగలరో. కొంతమంది అయితే తెలుసుకోలేరు. నా సందేశాన్ని వినేలా అనుకుంటే నేను అడుగు బయటకు వేసి తెలుసుకుంటాను. ఒకవేళ తప్పు చేస్తే ఏంటి? ప్రపంచం అంతమైపోదే. దేవుణ్ణి మిస్ చేస్తే ఏమంటా? ఆయనే వెతుక్కుంటాడు. మీ ఆత్మని అర్థం చేసుకుని ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం ముఖ్యం. దాన్ని మళ్ళీ చెప్తాను, చాలామంది ఆత్మలో నివసిస్తారు, మనస్సులో, చిత్తంలో, భావాల్లో. దాని మీద నేను మరో 100 ఏళ్ళు బోధించగలను. అప్పటికే ప్రజలకు దీని అవసరం ఉంటుంది. నేను అనుకుంటా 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 అనుకుంటా, నాకు కావాలి కావాలి ఫీల్ అవుతున్నా, బహుశా నాకు కావాలి ఫీల్ అవుతున్నా, కావాలి బహుశా ఫీల్ అవుతున్నా, ఫీల్ బహుశా కావాలి బహుశా ఫీల్ అవుతున్నా.
ప్రజల మాటలను మనం వినాలి. వాళ్ళు ఏమనుకుంటారు ఎప్పుడూ చెప్తుంటారు. ఒక నిమిషం నేనేమనుకుంటానో చెప్తా, నాకు కావాలి, నాకు కావాలి <laughs> అనుకుంటా. బహుశా చూడు దేవా నాకు కావాలి, చూడు దేవా కావాలి, తెలుసా దేవా ఫీల్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా. <laughs> ఆయన వినాలనుకునేది మనం ఇలా అనాలని, దేవా నీ చిత్తమే నెరవేరును. ఇప్పుడు కఠినంగా ఉండాలని అనుకోను, కఠినంగా మాట్లాడాలనో ఎవరి ఫీలింగ్స్ని గాయపరచాలని లేదు. అయితే తెలుసా, మనం ఏమనుకుంటామో అదే మ్యాటర్ కాదు. అంటే నిజంగా స్పష్టంగా మ్యాటరే కాదు, దేవుని వాక్యం ఏం చెప్తుందో అదే మ్యాటర్, మనం అనుకునేది కాదు. కొన్నిటిని గురించి ఆలోచించకూడదని తెలుసుకోవాలి. విషయాలను గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. మీరెలా ఫీల్ అవుతున్నారో అడగడం మానేయండి. మీకేం కావాలో కొంచెం లోతుగా జీవించడం నేర్చుకోండి. కొంచెం లోతుగా వెళ్ళి ఇలా అనండి, దేవా చూడు నేను ఫీల్ అయ్యేది ఏమీ మ్యాటర్ కాదు, అలాగే ఆలోచించేది అంటే మీ జీవితంలోని ఆ విషయాలను గురించి దేవుడు కేర్ తీసుకోవడానికి కాదు, కానీ ఏమై ఉండేది, యేసు గెత్సెమనే తోటలో ఉండి సిలువ వద్దకు వెళ్ళడానికి సిద్ధం అవుతుండగా ఆయన కానీ అలానే నిలిచిన దేవునితో తన ఆలోచన గురించి చెప్పుంటే ఏం కోరుకుంటాడో ఫీల్ అయ్యాడో. కమాన్, మీరు ఆలోచించండి. మీరు ఆలోచించే దాంతో ఎంతగా జీవిస్తారు? ఒకవేళ అదెంతో చెడుగా కాకుండా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాళ్ళేమనుకుంటారో అడగడం. నిజంగా ఊహించుకోలేము. నిజాయితీగా నిజంగా మీ ఫీలింగ్స్తో ఎంతగా జీవిస్తారు మీరు? అదేదో ఫీల్ అయిన కొన్నిటిని చేయకూడదని కాదు, కానీ మనం ఫీల్ అయ్యేది మనకు దేవునికి మధ్య వస్తే అప్పుడు దేవుడు ముందు రావాలి, ఫీలింగ్స్ పక్కకు తప్పుకోవాలి. మొదటి తెసలోనికేయులు 5:8 చెప్తుంది, మనము రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణమును ధరించాలని. మీరేమంటారు? మొదటి తెసలోనికేయులు 5:8 చూద్దాం. చాలామంది కోసం గందరగోళం చేసుకుని అభినందించడం మంచిది. అద్భుతం. మనం పగటి వారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందుము. చూడండి, కొందరు తప్పుటోపిని ధరించారు, నిరీక్షణ లేని దాన్ని ధరించున్నారు.
ఈరోజు మీ టోపీలను మార్చాలి. రక్షణ నిరీక్షణ అనే దాన్ని తెచ్చుకోండి. నిరీక్షణతో నిండిన ఆలోచనలు మీరు చేయాలి. దేవుడు కానీ ఏదైనా ఎవరికైనా చేస్తే మీకు చేయగలడు. దానికి ఎంతకాలం పట్టినా నాకు అనవసరం. నేను వదిలిపెట్టి వెళ్ళిపోను అంతే. అబ్రహాం చాలా కాలం వెయిట్ చేశాడు, సహనంతో సహించాడు. నేను కూడా వెయిట్ చేయగలను. వెయిట్ చేసేప్పుడు జీవితాన్నిఆనందించగలను. కొన్నిసార్లు నాకు కోపం తెప్పించే ప్రజలతో ఒకవేళ సంబంధంలో ఉన్నాననిపించినా వారి మధ్యలో కూడా నా జీవితాన్నిఆనందించగలను. ఎందుకంటే నా ఆనందంపై నాకు తప్ప ఎవరికీ అధికారం లేదు. నేను బయటకు అడుగు వేస్తాను, దేవుడు నన్ను యూజ్ చేసుకుంటాడు, నేను ఆశ్చర్యపోతాను. రోమా 8:5-7. ఊహూ! శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు, వారు తమ శరీరమును సంతోషపరిచే వాటినే వెంటాడెదరు. చాక్లెట్ కేక్ని గురించి చాలా కాలం ఆలోచిస్తే వెళ్ళి ఒకటి తెచ్చుకుంటారు. మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళతాడు. ఎవరో మిమ్మల్ని గాయపరిచి ఏదో చేశారని దాని గురించే ఆలోచిస్తే, వారిని ఎప్పుడైనా చూస్తే వారి పట్ల ప్రేమతో ప్రవర్తించడం అనేది ఊహించలేని విషయమే అవుతుంది. జాగ్రత్తగా ఉండండి, ఏం ఆలోచిస్తున్నారు దాని గురించి జాగ్రత్త. ఉదయాన్నే లేచినప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? స్నానం చేసేప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? ఆఫీస్కి వెళ్ళేప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? ఇది మీ ప్రైవేట్ జీవితం. మీలోని ఈ భాగం గురించే కేవలం మీకు దేవునికి తెలుసు. ఈ చోటనే మీరు పవిత్రంగా జీవించాలి. ఇక్కడే మీరు ఏది మంచో దాన్ని చేయాలి. దేవుడు తప్ప ఇంకెవరు చూడనప్పుడే చెప్పింది విన్నారా? మీ బైబిల్లో ఎన్ని చోట్ల గీతలు గీసినా నాకు అనవసరం. దాన్ని కలరింగ్ బుక్లా చేసుకోండి. మీ మనసును కానీ మంచిగా ఉంచుకోకుంటే అది మీకు పని చేయదు. మనసు పిచ్చిగా ఏటో వెళ్తుందనిపిస్తే యేసు వైపుకి తిరగండి. ఆ వచనాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవుని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాలి. అందుకనే నిన్న చెప్పాను, దేవుడు మీకోసం చేసిన వాటిని గురించి ఆలోచించడం ఎంత ముఖ్యమో. ఏదో మీకు లేని దాని గురించి కాదు, మీకున్న ప్రతిదాన్ని గురించి.
దేవుడు మన పట్ల మంచిగా ఉంటాడు. ఆయన ఏం చేస్తున్నాడో చూడండి, ఏం చేయడం లేదో కాదు. ఈ వచనాన్ని పూర్తి చేద్దాం ప్లీజ్. శరీరానుసారమైన మనసు నాకు ఇది ఇష్టం, పరిశుద్ధాత్మ లేకుండా వివేచనే. తెలుసా దాని నుంచి మనంగా ఎన్ని విషయాలు వివేచిస్తామో దేవుని చిత్తమైన వాటిని. దేవుడు మనల్ని ఎలాంటి సెన్స్ లేదా వివేచన యూజ్ చేయవద్దనడం లేదు, కానీ పరిశుద్ధాత్మలో చేయమంటున్నాడు. అంతేకాని పరిశుద్ధాత్మ లేకుండా కాదు. దేవుడు లేకుండా మీ ఆలోచనకు దూరంగా జీవించడం ఆరంభించగానే అలా చేసినప్పుడు సమస్యలో పడతాం. ఎందుకంటే చెప్పగలను, దేవుడు చేసే ఎన్నో విషయాలకు అసలు అర్థం ఉన్నట్లు అనిపించదు. మీకు విషయం చెప్పనా? మీరు కానీ ఫులాన్గా దేవునితో వెళితే మీరు తెలుసుకుంటారు, కొంతమంది మిమ్మల్ని విమర్శించి మీకు తీర్పు తీరుస్తారని. ఎందుకంటే జరగబోయేది అది. మీకు తెలుసా, దేవుడు అనుకున్నట్లు చేయనిస్తే నేను కొంతమందికి దూరం కావచ్చును. అయితే దేవునికి స్తుతులు, నేను ఉండవలసిన వారితోనే ఉంటాను, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సర్కిల్లో. ధైర్యం చేసి చెప్పగలను ఏమనంటే, దేవుడు మీరు చేయాలి అనుకునే ఎన్నో విషయాలు మీ మనసుకు అర్థరహితంగా ఉండవచ్చును. అయితే కొంచెం లోతుగా కాని వెళ్తే మీ బుర్రను తీసివేయండి, మీ బుర్రకు దూరంగా ఉండండి. తలకి మించిన వాటితో జీవించడం మానివేయండి. మీరు అనుకున్న వాటిని గురించి అతిగా అడగడం మానివేయండి. దేవుడేమనుకుంటాడో తెలుసుకోండి. విషయాల మీద దేవుని మనసును ఉంచండి, మీ మనసుని కాదు. ఎప్పుడూ మీ భావాలతో జీవించడం మానివేయండి. నేను ఫీల్ అవుతున్నా, ఫీల్ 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 కావడం లేదు, ఫీల్ ఫీల్. ఇప్పుడు మనం రోమా 8:12-13 చూద్దాం. నాకు ఈ వచనం నిజంగా ఇష్టం. రోమా 8:12-13. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావలసిన వారే ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. మీకు ఇది అర్థం అయిందా? మీ శరీరానికి మీరు అప్పులేరు, దాన్ని సంతోషపరచడం మీ పని కాదు. <laughs> కమాన్. మరొకసారి మీ భావాలు మీపై అధికారం చేయాలనుకున్నప్పుడు మీరు ఇలా ఎందుకనరు, నేను నీకేం అప్పులేను, నిన్ను సంతోషపరచను, ముందుకెళ్ళి నీ కోపాన్ని చూపించుకో, నిన్ను ఈరోజు పోషించను. తెలుసా, మీ భావాలను పోషించినప్పుడు ఏమవుతుందో? అవి మరింత మరింత బలహీనపడి త్వరలోనే మీపై అధికారాన్ని చేయలేవు. వాటిని ఎలా పోషిస్తామో తెలుసా? వాటికి లోబడ్డంతో, లోబడ్డంతో, లోబడ్డంతో. అయితే మనకి అసౌకర్యం అంటే నచ్చదు. కనుక మీ శరీరం అనుకున్నది జరగనప్పుడు కొంచెం సేపు అసౌకర్యంగా ఉంటుంది, కోపం వస్తుంది. కమాన్, మీ అందరికీ తెలుసు అది ఎలా పనిచేస్తుందో. చిన్నపిల్లలను గమనిస్తే వాళ్ళు అనుకున్నది పొందనిసారి కోపంతో ప్రవర్తించడం చూస్తారు. శరీరం కూడా అలాంటిదే.
<laughs> మీకు అసలు ఐడియా అయినా ఉందా నేను అలా చేస్తూ ఎన్ని రోజులు గడుపుంటాను? నేను ఇంట్లో వెనుకకు వీలైనంత వరకు వెళ్ళేదాన్ని. ఇంట్లో వెనకాల ఉండే చాలా చిన్న బాత్రూంలోకి, కమోడ్ ఎదురుగా క్రింద నేల మీద కూర్చునేదాన్ని మిగతా చోట్లున్నా. తెలుసా, మీపై మీరు కానీ జాలి పడుతుంటే వీలైనంత అత్యంత జాలికరమైన స్థితిలో ఉండగలరు. ఇంట్లో ఉండే అత్యంత జాలికరమైన చోట నిజంగా ఎంతో జాలికరంగా ఉంటాం. నిరీక్షణ లేని ఆలోచనలు ఆలోచించడం, నాకెన్నడూ ఏ మంచి జరగదు, వారమంతా పనిచేస్తాను, డేవ్ బయటికెళ్ళి ప్రజలు కలుస్తారు, నేను రోజంతా పిల్లలతో గడపాలి, ఆయన ఇంటికి వచ్చాక ఫుట్బాల్ని చూస్తారు, తర్వాత వెళ్ళిపోతారు, వారాంతంలో గోల్ఫ్ ఆడడానికి నేను మాత్రం క్లీన్ చేయడం, క్లీన్, వంట చేయడం, బిల్లులు కట్టడం, డబ్బులు లెక్క చూసుకోవడం, వంట, క్లీనింగ్, వంట, క్లీనింగ్. విషయం ఏమిటో చెప్పనా, నేనే గుడారం నుంచి బయటికి వెళ్ళాలనుకునేదాన్ని. శరీరం ఎలాంటిదో తెలుసుగా. ఎంతమంది ఈరోజు జాలి పార్టీలను వదిలేస్తారు? నేను మీకోసం వచ్చే ఏడాది వరకు జాలి ఉపవాసాన్ని అరేంజ్ చేయనా? కమాన్, వచ్చే ఏడాది వరకు జాలి ఉపవాసాన్ని చేస్తారు. ఎవరైనా చేయగలరా? ఇప్పుడు సరే అని వెంటనే జవాబు ఇవ్వలేరు, ఎందుకంటే అలా అనగానే అది మీపై దాడి చేస్తుంది. నేను జాలిని వదిలేయాలి, ఎందుకంటే దేవుడు అన్నాడు, ఒకటి జాలిగా ఉండు లేదా శక్తివంతంగా, అయితే రెంటిగా మాత్రం నువ్వు ఉండలేవు, నువ్వే ఎంచుకో. ఆమేన్. అక్కడికే చేరుకుంటున్నాం బహుశా. ఈ వారాంతం అంతా ఈ అద్భుతమైన సూత్రాలను చూసాం. ఇప్పుడు మీకు చూపించడానికి చాలా కష్టపడుతున్నాను. మీరు ఎలా ఇంటికి వెళ్ళి వీటిని ప్రాక్టికల్గా మీ దైనందిక జీవితంలో అమలు పరచగలరు. ఎందుకంటే ఈ చోటనే మనం దైవికంగా ఉండాలి దైనందిక జీవితంలో, పచారీ కొట్లోను, మార్కెట్ ప్లేస్లోను, బయట ట్రాఫిక్లో, ఆఫీస్లో, స్కూల్లో, చుట్టుపక్కల వారితో. అందరూ చర్చిలో బాగానే ఉంటారు. ఓ దేవునికి స్తుతులు సిస్టర్, దేవునికి మహిమ, హల్లెలూయా, ఊహూ, thank you Jesus. చెప్పేది వినండి, నిజంగా ఉండండి. జీవితం సవాలుగా ఉండగలదు, చాలా కష్టంగా ఉండవచ్చు, మనం అనుకుని విషయాలు జరగవచ్చును. ఉన్న అదైవికమైన ప్రపంచంలో దైవికంగా ఉండడం ఒక సవాలే. కొన్నిసార్లు దేవుణ్ణి నమ్మాలనుకునే ఒకే వ్యక్తికి ఒంటరితనం కలగవచ్చును. సహనంగా ఉండడం సవాలుగా ఉండవచ్చును. ప్రేమగా, దయగా, వినయంగా, సాత్వికంగా, దయాళుత్వం, కరుణగా, ముఖ్యంగా మీ పట్ల మంచిగా ప్రవర్తించిన వారితో. ఓహో, ఆహారంతో ఒబెసివ్గా ఉన్న సొసైటీలో బరువు తక్కువగా ఉండడం సవాలు కావచ్చును.
వస్తువులకు అలవాటు పడ్డ సమాజంలో అప్పుల్లో లేకుండా ఉండడం సవాలుగా ఉండవచ్చును. కాలుష్యంతో నిండి ఉన్న వారితో ఉండి వారిని క్షమించడం మళ్ళీ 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 సవాలు కావచ్చును. అయితే ఇదిగో శుభవార్త, మనం కష్టానికై అభిషేకించబడ్డాం. మీరది చేయగలరు. మీరింటికి వెళ్ళి స్థిరంగా ఉండగలరు. మీరింటికి వెళ్ళినా ఇక్కడ ఎంత సంతోషంగా ఉన్నారో అక్కడా ఉండగలరు. నన్ను నమ్మడం లేదు. నేనన్నాను, మీరు అది చూసారా? రేపటిని కూడా ఈ రోజున ఎంతగా ఆనందించానో ఆనందిస్తాను. ఇప్పుడు బహుశా అది వేరే ఇంకోలా అవ్వచ్చు. అయితే ఆ రోజునే ఈ రోజునే ఎంతగా ఆనందించానో అంతే ఆనందిస్తాను. మీ జీవితం అంతా ఆనందించే పాయింట్కి ఎప్పుడు వస్తారు? అదేదో ఎప్పుడో ఒకసారి వచ్చే ప్రత్యేకమైన చిన్న పాయింట్స్ని కాకుండా. కమాన్! దేవుని వద్ద మీ జీవితానికి అద్భుతమైన ప్లాన్ ఉంది. అంటే అది నిజం, దాదాపు నమ్మశక్యం కానంత అద్భుతమైంది. దేవుడు ప్రేమిస్తున్నాడు, షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. మీ చుట్టూ ఉన్న వారి వద్దకెళ్ళి వారికి నిరీక్షణనివ్వాలి. మనం చీకట్లో వెలుతురు లాంటి వాళ్ళం. అవును, కష్ట సమయాలుంటాయి, దాడులు ఉంటాయి. అయితే తెలుసా, మీరు తీసుకోగలిగినదంతా తీసుకున్నాక <laughs> ఓకే దేవా, ఇక్కడి నుంచి బయటికెళ్ళి నేను మళ్ళీ ఫ్రెష్గా అవ్వాలి. మీ గుడారం నుంచి బయటికి వెళ్ళండి. దేవునికి స్తుతులు. రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించుకోండి. ఏదేమైనా సరే. నేను టోపీ పెట్టుకుంటే బాగుండనైతే అదంతే. డేవన్నారు దాన్ని వెనక్కి ఆనించాలి, బ్యాంక్స్ కనిపించాలి. నేను అన్నాను అది చెడుగానే కనిపించాలి. మీ లంగర్ను పట్టుకొని ఉండండి. అపవాది మీకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు అతడు ఖచ్చితంగా ఎప్పుడూ రావడానికే ప్రయత్నిస్తాడు. అప్పుడు ఊహుహుహుహు. నాకు తెలుసు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలుసు. హా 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 హా. నేనే నే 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 నే. ఇదే సమయం అపవాదికి నరాలు పగిలిపోయేలా చేయడానికి. మీరు నిరీక్షణ లంగర్ను పట్టుకుని ఉండండి. రక్షణను శిరస్త్రాణాన్ని ధరించుకోండి. మీ నిరీక్షణ అనే జైల్లో ఉండండి. అప్పుడు జీవితంలో విజేతలు అవుతారు. Amen. I love you guys. <laughs> నేను ప్రార్థిస్తాను ఈనాటి నిరీక్షణ అనే సందేశం మిమ్మల్ని సవాల్ చేస్తుందని, దేవుడు మీకోసం చేసిన అన్ని విషయాలను గురించి, అలాగే మీరు ఉండనవసరం లేని దానిలో ఉండకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుందని, మీ బ్లెస్సింగ్స్ మీద ఉండనిస్తుందని. దేవుని బ్లెస్సింగ్ మీద ఎలా ఫోకస్ చేసి జీవించాలన్న దానికి గొప్ప ఉదాహరణ ఒక యవ్వనస్తుడు. అతని కథ మాకెంతగానో ప్రేరేపణ కలిగించింది. మిమ్మల్ని ప్రేరేపిస్తుందని ఆశిస్తున్నా. అతని పేరు నిక్ వాయిజక్. కాళ్ళు చేతులు లేకుండా పుట్టాడు ఒక రేర్ డిజార్డర్ వలన. నిక్ తన నిరీక్షణను, విశ్వాసాన్ని దేవునిలో ఉంచి హద్దుల్లేని జీవితాన్ని గడపాలనుకున్నాడు. ఈరోజు నిక్ ఒక ఎవాంజలిస్ట్, ప్రజల్ని కదిలించగలిగే స్పీకర్, ఒక భర్త, ఒక తండ్రి. కష్టాల్లోనూ కఠిన పరిస్థితుల్లోనూ నిరీక్షణను ఎలా పొందాలన్న దాని గురించి నిక్ ఏం చెప్తాడో విందాం.
చూడండి, చాలామంది దేవునికై నిరీక్షిస్తున్నారు, వాళ్ళ పరిస్థితుల్ని మార్చాలని, నిజంగా ప్రభువైన యేసులో పూర్ణ తృప్తితో ఉండాలని. అయితే మీరు గాని నిజంగా ముందే యేసు మీకోసం చేసిన దాంతో తృప్తిగా లేకుంటే మీకసలు తెలీదు నిజంగా ఆయన మీకేం చేశాడో. అదే నన్ను విడుదల చేసింది. అద్భుతాల్లో నమ్మకం ఉండేలా అది నాకో వేదికను ఇచ్చింది. అయితే అదే సమయంలో నేను యేసుని ఆనందించడానికి ముందు అద్భుతాల కోసం వెయిట్ చేయకుండా అన్నది పూర్ణ సత్యం. సంఘములో ఎదగడం. చూడండి, ప్రతి ఆదివారం ఆ పాటని పాడుతూ Jesus loves me this I know for the Bible tells me so. తెలుసా, దేవుడు ప్రేమిస్తున్నాడని నమ్మడానికి చాలా విశ్వాసం కావాలి. ఎందుకంటే నాకు చాలా ప్రశ్నలు ఉండేవి. దేవుడు నన్ను ప్రేమిస్తే మరి నన్ను ఇలా ఎందుకు పుట్టించినట్టు? దేవుడు అద్భుతాలన్నీ చేయగలిగితే నేనడిగింది ఏదైనా ఆయన చేయగలడు. అలాంటప్పుడు ఆయన నాకు చేతులు కాళ్లను ఎందుకు ఇవ్వలేదు? ఆయన్ని నా బాధను తీసివేయమని అడిగినప్పుడు నాకు జవాబు తెలుసుకోవాలనుంది. నాకనిపించింది దేవుడు ఏదో ఒక కారణానికే వినడం లేదు అని. ఏదో ఒక కారణం వల్లనే నా ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వలేదు అని. నేనిలా ఆయన నిజం కాదని ఆలోచించడం ప్రారంభించాను. అయితే చూడండి, బహుశా నిజంగా నాకు జీవించడం కష్టమైన సంవత్సరాలు. చెప్పాలంటే నా 8వ ఏట నుంచి 12వ ఏట మధ్య జీవితం.
నిజం చెప్పాలంటే ఒక మామూలు స్కూల్లోకి సమైక్యంగా ప్రత్యేక అవసరతలు కావాల్సిన మొదటి విద్యార్థినని చెప్పాలి. కాళ్ళు చేతులు లేని వాడిని నేనొక్కణ్ణే. నిజమే, ఒక వీల్ చైర్లో అనవసరమైన ఎంతో అటెన్షన్ ఉండేది నా పట్ల. నిరాశగా ఫీలవుతూ ఒంటరిగా ఉండేవాణ్ణి. అయితే నా 10వ ఏట నిజంగా ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాను. మా ఫ్యామిలీ బాత్ టబ్లో ఉన్న 6 అంగుళాల లోతు నీళ్లలో మునిగి ఒక పూర్తి రోజంతా నన్ను ఆట పట్టించి ఎగతాళిని భరించాక నాకసలు బతకాలనిపించలేదు. దేవుని కృప వల్ల మూడోసారి మా ఫ్యామిలీ బాత్ టబ్లో దొర్లినప్పుడు మా అమ్మా నాన్న నా సమాధి దగ్గర ఏడవడం చూశాను. నేను వారికి వదిలి వెళ్లే బాధను చూడగలిగాను. ఉండిపోవాలనుకున్నాను. అయితే బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎవరూ మనసుని స్వస్థపరచలేరు. డబ్బు గాని, ఎంతమంది ఫ్రెండ్స్ అయినా, ఎంత చదువు చదివినా, లేక విషయాలు చెప్పినవి చెప్పనివి, రోజు ఉండే అవసరతలు ఇవేవి నా మనసును స్వస్థపరచలేదు. చివరికి 15వ ఏట దేవుడు నా ప్రార్థనకు జవాబిచ్చాడు. అది నేను యోహాను 9వ అధ్యాయం చదివినప్పుడు. ఒకడు గుడ్డివాడిగా పుట్టాడు. ఎవరూ అసలు వివరించలేని ఒక అవిటితనంతో అతను పుట్టాడు. అది ఒకలా నాకు తెలిసిందల్లా వినిపించింది. ప్రజలు యేసును అడిగారు, ఇతడు గుడ్డివాడిగా ఎందుకు పుట్టాడు అని. యేసు అన్నాడు, దేవుని కార్యాలు ఇతని ద్వారా తెలియపరచడానికి అలా పుట్టించబడ్డాడు అని. నాకు విశ్వాసం కలిగింది. వాక్యాన్ని వింటే విశ్వాసం కలుగుతుంది. అది ఒక వరం. అదేదో మీరు లోపల పెంచుకునే దృష్టి కాదు. అది దేవుడి నుంచి వచ్చిన ఒక వరం. ఆయన వాక్యం ద్వారా వాగ్దానాల్ని విన్నప్పుడు వస్తుంది. అది నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ఆయన నన్ను స్వస్థపరిచాడు. ఇప్పుడు నేను ఆయన హస్తంలో ఒక వాయిద్యాన్ని కాగలను. ఆయన ప్రజలకు తెలపడానికి ఒక అద్భుతంగా నా బలహీనతలో ఆయన బలం పూర్ణం కావడం, లేకుంటే అదంత శక్తివంతంగా ఉండేది కాదు. అద్భుతం జరిగిన ఎవరైనా నవ్వడాన్ని చూడ్డం కంటే కాళ్ళు చేతులు లేని ఒక మనిషి నవ్వడాన్ని చూడ్డం ఎంతో శక్తివంతంగా ఉంటుంది. తమ అద్భుతాన్ని పొందని ప్రజల విషయం ఏంటి? అలాగే ఎవరికైనా సరే, ఎవరైతే ఇప్పుడు ఈ ప్రోగ్రాంని చూస్తున్నారో, దేవుని వద్ద ఏ సంకల్పం లేదని ఆలోచించేవారు, దేవుడు ఎప్పటికైనా నాతో ఏం చెయ్యగలడు? అయితే చూడండి, దేవుడు నాకేం చేశాడో. ఒకవేళ దేవుడు గాని కాళ్ళు చేతులు లేని ఒక వ్యక్తిని తన హస్తాలుగా పాదాలుగా యూజ్ చేసుకోగలిగితే, ఈ ప్రోగ్రాంను చూసే ఒక్కరైనా వాళ్ళ విరిగిన ఎముకల్ని యూజ్ చేసుకోకుండా ఉండరు. ఇప్పుడు నేను రోమా 8:28 చెప్తున్నాను. వచనం చెప్తోంది, ఆయన్ని ప్రేమించే వారికి సమస్తం సమకూడి మేలే జరుగుతుంది అని. తెలుసా, నా జీవితంలో పెద్ద బర్డెన్ నా పరిస్థితే అనుకున్నాను. అది కాదు. మీ జీవితంలో ఉన్న పెద్ద బర్డెన్ మీ పరిస్థితి కాదు. మీ జీవితంలోని అతిపెద్ద బర్డెన్ మీ జీవితాన్ని స్పష్టంగా దేవుని దృష్టి నుంచి చూడలేకపోవడమే. ఆయన మీతో ఉంటాడని, ఆయన తెలుసని, మిమ్మల్ని బయటికి తెస్తాడని తెలియడమే. సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయి. ఈ పాయింట్ వరకు మీ జీవితంలోని అత్యంత హీనమైన భాగం కూడా అదే అని చెప్పాలి. దేవుడు ఎంతో పెద్దవాడు, బలమైనవాడు, దయకలవాడు, దేన్నైనా మేలుగా మార్చగల సమర్థుడు.
నేను గాని కాళ్ళు చేతులు లేకుండా పుట్టి ఉంటే ఒక ఆత్మకి అద్భుతంగా దేవుడు కాళ్ళు చేతులు ఇవ్వలేదు, దాన్ని తీసుకురండి అని.
తెలుసా, ఈనాటి నిరీక్షణ మీద ప్రోగ్రాంని మనందరం వినడం ఎంతో ముఖ్యం. మీరు విరిగిన సంబంధంతో పోరాడుతున్నారేమో, ఏదైనా జబ్బుతో ఉద్యోగం పోయిందేమో, అది 1000 రకాల వేర్వేరు విషయాలు కావచ్చును. తమ జీవితాల్లో ప్రజలకు ఎన్నో రకాల వేర్వేరు కష్టాలుంటాయి. అయితే పరిస్థితి ఏదైనా, మీ పరిస్థితి ఏదైనా సరే మనందరం గుర్తు తెచ్చుకోవాలి ఎప్పుడు క్రీస్తులో మనకు నిరీక్షణ ఉందని. ఆ నిరీక్షణను ఉపయోగంలో ఉంచాలి. దానికి ఒక సజీవమైనది కావాలి. చెప్పడానికి కూడా నాకు నిరీక్షణ ఉంది. నా నిరీక్షణ దేవునిలో ఉంది. ఎందుకంటే నమ్మండి, శత్రువు మీరు నిరీక్షణ ఉండకూడదంటాడు. ఎన్నడూ ఏదో మారదని అనుకోవాలంటాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.